ప్రముఖులు శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకోవడంతో ఆలయ ప్రాంగణం భక్తి శ్రద్ధలతో నిండింది. మాజీ స్పీకర్, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, ఆయన కుమార్తె తుని ఎమ్మెల్యే దివ్య కుటుంబ సభ్యులతో కలిసి జ్ఞాన ప్రసూనాంబికా సమేత శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నారు. స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, దేవస్థానం అధికారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. గురు దక్షిణామూర్తి సన్నిధిలో వేద పండితులు ఆశీర్వచనం అందించి తీర్థప్రసాదాలు, చిత్రపటాలు సమర్పించారు. ఈ సందర్భంగా విలేకరులతో యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చొరవతో ఆలయం అభివృద్ధి చెందుతోందని, రాష్ట్ర యువత చెడు వ్యసనాలకు బానిసలవుతున్నందున ప్రభుత్వ ఆదాయంపై ప్రభావం చూపుతోందన్నారు. భక్తి మార్గంలో నడిచే యువత భవిష్యత్తును బాగుపరుస్తారని సూచించారు. అలాగే రాష్ట్ర ఎక్సైజ్, మైన్స్ అండ్ జియాలజీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర కూడా కుటుంబ సభ్యులతో కలిసి శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్వయంగా స్వాగతం పలికారు. వేద పండితుల ఆశీర్వచనంతో పాటు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధికారులు, టీడీపీ నేతలు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
శోభమానం మహీయతే. ధాన్యం ధనం వశం బహుపుత్ర లాభం శతసంవత్సరం దీర్ఘ.